హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Sunkara. Welcome to real soldier. ఎలా ఉన్నారు? చాలా రోజులైంది మిమ్మల్ని మిస్ అయ్యాను. మన యూనిట్లో అయితే పుచ్చకాయలు అయితే కాసాయి. ఒకటే పాదు వచ్చింది. మనం తినేగా జల్లిన పిక్కల ద్వారా వచ్చేవి. అనవసరంగా కంగారు పడి కోస్తానేమో అనుకున్నాను. కలర్ ఎల్లోని చూసి కాస్త కంగారే పడ్డాను. కానీ దగ్గర నుంచి తిన్న తర్వాత తెలిసింది దాని రుచి ఉంది సూపర్. అసలు ఉన్న ఏరియాలోని సిగ్నల్స్ ఉండడమే కష్టం. ఒక ఫోన్ కాల్ మాట్లాడాలంటే మినీ యుద్ధమే చెయ్యాలి. ఇక్కడ గిరిజనులు ఉండే ఏరియా, ఇల్లులు, వాటి చుట్టుపక్కల ప్రాంతాలు, వరద వల్ల ఏర్పడిన బురద, నెమలికలు, గిన్నెలు, ఆ తర్వాత అడవి జంతువు మాంసం అన్నమాట. ఆ ఏ జంతువు అనేది పేరు చెప్పకపోవడమే మంచిది. ఈ ఎండిన ఆనపకాయతోటి వీళ్ళు నీళ్లు, తాటికల్లు నిల్వ చేసుకొని తాగుతారు. ఈ ఏరియా అంతా చూసినట్లయితే మీకు నీట్గా అర్థమవుతుంది. ఈ ఏర్పడిన బురద, వరద, ఇక్కడ ఒక రకమైన మైండ్ మలేరియా వస్తుంది గిరిజనులకి. ఎండ్రికాయ వచ్చింది, అదేనండి ఎరకపీత. రాత్రి చూడడానికి వచ్చింది. తెల్లవారుతడికి అదే ప్లేస్లో పాము కనిపించింది. అంటే పాములకి ఇక్కడ బేసిక్గా కరువే ఉండదు, ఎన్ని కావాలి తను ఉంటాయి. ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్న సినిమా చూడడం, పడుకోవడం. Good night, thank you.